ఏం మరి సమాచారము
ఏముంది పురుషోత్తం మనం చాలా అదృష్టవంతులము ఆ రామ్మోహన్ అంత సైట్ బుక్ చేసుకుంటే కదా టోకెన్ కట్టి అది రిజిస్ట్రేషన్ చేసుకోకపోవడం మంచిదైంది డబుల్ రేట్ చెప్పినాడంటాడు మనకి ఆ ఆడ అంత కలిపినా కూడా లక్ష లేదు మనకెంత పది లక్షలకి ఇచ్చింది వాడు సెంటు ఆడ లక్ష కూడా లేదంట చాలా మేలు రామ్మోహన్ నీకు ఫోన్ చే-
ఎలా? ఆ, ఆ. ఎలా అవునా అబ్బా ఆ. మరి టోకెన్ ఇచ్చినావే యాభై వేలు
పోతే పోన్లే మనకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు పోయేదానికంటే యాభై వేలు పోయేదే మేలు కదా ఏమంటావు
సరే సరే ఆ రామ్మోహన్ గారు ఏంది పొద్దున్న ఫోన్ ఫోన్ చేసి చంపుతున్నాడు ఆ.
చేస్తాడా నీకన్నా గంట గంటకు ఫోన్ చేస్తాడు నాకు మా ఇంటికాడే కదా అట్లా పోనండి ఇట్లా పోనండి అట్లా పోనండి ఇట్లా పోనండి ఒరే హరి రిజిస్ట్రేషన్ చేసుకోరా ఒరే హరి రిజిస్ట్రేషన్ చేసుకోరా అని ఒక్కటే సతాయిస్తాడు నన్ను వాడికి అర్థం ఏంటది ఇలా కొడతాడని చెప్పి
ఆ. ఆ? ఆ, అంటే మనం తెలుసుకున్నామని అర్థమైందట ఓహోహోహోహో.
అర్థం ఏంటది నా తెలిసి వస్తానన్నాను నేను ఇటుకు వస్తానని చెప్తే నేను వస్తాను పారి మాట్లాడదామని చెప్పి చెప్పినాడు రా రాని వచ్చాను వస్తాడు
ఉమ్. రాండి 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 రాని ఆ, ఆ, ఆ.
మమ్మ నాకు లెక్క అవసరం ఉంది వాడిని హరిగారిని కొట్టిగా రిజిస్ట్రేషన్ చేపిల్ల లేదంటే వాడు ఎంత పడినాడు మమ్మ నాకి
ఆ. కొట్టేదేంద్రా సాపి గడుగు
నేను అడగలేను మమ్మ నాకు ఆ ఓపిక లేదు
లేకపోతే పోతుంది అమౌంట్ ఒరా ఒరా తక్కువ రేటురా మనం ఎక్కువ చెప్పినావు నువ్వు ఏదో ఏదో మాట్లాడుకుని చిన్నగా తీసుకుందాము అంతేగాని
ఇప్పుడు పదాం పాపమ్మ వాడు నా ఇంటికాడికి వస్తున్నాడు మమ్మ ఈరోజు రిజిస్ట్రేషన్ అయిపోలే మమ్మ అంతే
నువ్వు ఆవేశపడవద్దు ఆ. ఒరే ఎక్కువ ఆవేశపడద్దురా చిన్న మాట్లాడతా నేను ఊరికి నేను ఏం మాట్లాడుతా నువ్వు ఆవేశపడద్దాడా నేను మాట్లాడతా నువ్వు ఆవేశపడద్దు ఉమ్.
ఆ, నువ్వు నీట్గా మాట్లాడతావా రా మళ్ళా రా
ఆ, వచ్చా అనుకున్నట్టుగానే చాలా వీడు పీడే ఉన్నాడు చూడపో
ఆ. ఉమ్, పాపి సిరాయి అని ఉమ్.
ఆ, ఈడ రా రా రమ్మని రా దా రానా నాయుడన్నా
ఉన్నారు సార్ నమస్తే సార్ నమస్తే ప్రశాంతం గారు సార్
నమస్తే రే నమస్తే పురుషోత్తం
ఏంటి గంట గంటకు ఫోన్ చేస్తున్నారు రమ్మోన
ఆ, ఏ అట్లా ఫోన్ చేయొద్దురా సతాయిస్తుంది పురుషోత్తంని నన్నంటే అటు ఇంటికాడ కనపడతాను కాబట్టి ఓకే పురుషోత్తం కానీ గంట గంట ఫోన్ చేసేది అయినా మాకు మనకు ఆ ల్యాండ్ వద్దప్ప మాకు ఆ ల్యాండ్ వద్దు చెప్పేసి ఇంకా ఆ, వద్దు మాకు
అది మాకు అవసరం లేదు స్వామి
ఏ వద్దంటావేంద్రా డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోకపోతే ఖచ్చితంగా తమ్ముళ్ళు తినిపోతావు ఈరోజు ఏంది మామ ఆడ?
రే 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 అంత సీరియస్ ఎందుకు అవుతావురా వాళ్ళు వద్దంటున్నారు నాయన నువ్వు ఊరికి అంత సీరియస్ అయితే ఉండేది కూడా పోతుంది ఏదో అడుగుతాము నువ్వు మంచిది కాదురా
చేయించుకోవాల్సిందే ఊరికే మామ వాళ్ళకెందుకు భయపడేది కొడితే అట్లా గోడలు పడిచేస్తారు
భయపడికేది వాళ్ళు యాభై వేలు ఇచ్చేది మంది మన వాడే ఉందా వాళ్ళు మెట్లతో కొడతారు మన వాళ్ళ
ఆ. ఆ.
నువ్వు అంత దౌర్జన్యంగా మాట్లాడినా భయపడే నా కొడుకు ఎవడు లేడు నువ్వు మర్యాద మాట్లాడేది నేర్చుకో ఏ అంత పీ సింగరించుకుంటాను ఎలా ఇచ్చినది బోర్డు యాభై వేలు ఆ యాభై వేలు నువ్వే పెట్టుకో అని చెప్తాను కదా ఏం రా పురుషోత్తమా
డబ్బులు ఎత్తైనా కూడా ఏదో చేసుకోమంటారు ఇల్లు ఈ- ఇంతకన్నా ఎవరో మనుషులు ఎవరో ఉన్నారు లేరు ఆ, సైటు వద్దు మేము ఇచ్చిన యాభై వేలు డబ్బులు వద్దాయి అంటే చేపించుకోవాలి చేపించుకోవాలంటే అదేందో నీ సొమ్ము ఇచ్చినట్టు మాకు వద్దాయా మా సైట్ అంటే ఆ,
ఆ, మా ఆ, మాకు సైట్ అక్కర్లే వాస్తు ప్రకారం ప్రాబ్లం ఉంది ఏ లెక్కే ఊరికే వచ్చింది అనుకుంటున్నా దగ్గర మాకు వద్దప్పా రామ్మా నువ్వు అంత సీరియస్ అవ్వాల్సిన పనిలే ఇదిగోన్నా వచ్చినారు కాఫీ తాగి పోండి అంతే
ఆ. ఉమ్.
దౌర్జన్యం కాదయ్యా అది సెంటు పది లక్షలకి ఇచ్చినాం మీకే అందరికన్నా అద్దె రేటు ఇచ్చినాం ఇంకా ఏందయ్యా దౌర్జన్యం అంటున్నారు
సార్ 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 మీరు ఎట్లా ఒకటి తీసుకోండి సార్ మీరు టోకెన్ ఇచ్చినారు కనీసం ఒక- కనీసం ఒక యాభై వేలు తగ్గిస్తాం సార్ సెంటు పైన మీరు తీసుకోకపోతే మాకు ఇబ్బంది లేదు సార్ అక్కడ
సార్ మీరు ఏమన్నా చేసుకోండి దయచేసి మొక్కుతాము అది రిజిస్ట్రేషన్ చేసుకోండి సార్ ఫస్ట్ మాకు వాళ్ళతో ఇబ్బంది అయిపోయింది
మేము అక్కడ తీసుకున్నాం సార్ చాలా ఇబ్బంది అవుతుంది
అంటే ఫ్లాట్ మీది కదా ఏ ఇది?
నేను నేను చెప్తే కదా వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర ఐదు లక్షలు తీసుకున్నారు అది యాక్చువల్గా సెంటు లక్ష రూపాయలే మనం పది లక్షలు కొంటామన్నందుకు వాడు ఐదు లక్షలు తీసుకున్నాడు మనం పది లక్షలకి వెళ్ళని చూసినాడు ఆ బిగుతాడు దా మాకు స్టోరీ అంతా తెలుసు కానీ మాకు ఆ సైట్ వద్దప్పా నువ్వే కొనుక్కోపో ఆ, నువ్వే రిజిస్ట్రేషన్ చేసుకోపో
ఆ. ఆ. అంటే ఇట్లా నావా దిగుతాడు ఓ ఆ, మాకు అవసరం లేదు
మమ్మ వీళ్ళేమో నెత్తిన గుండేసేటట్లుండారు ఏదో ఒకటి చేసి నాకు రిజిస్ట్రేషన్ చెప్పి మమ్మ
నేను చెప్పినా కదా ఆశకు దురాశకు పోతురని ఆశకు పోతే గోసులు రాయబడా
మమ్మ నేను ఆడ అప్పు చేసిన మమ్మ
మరి ఇప్పుడు ఎట్ట ఒకటి ఇసుకో, మళ్ళీ నడుక్కో ఏం చేస్తావు ఇంకా
అడుక్కుంటూ వాడు వినేటట్లేదు ఫస్ట్ మిందికి పోతాను
వాళ్ళకి పూర్తిగా తెలిసేట్లుంది అంత డబ్బులు ఎట్లా వాళ్ళు అర్థమే కదా మనకు ఇంకా
సార్ మొక్కుతాము అది ఎంతో కొంత కావాలంటే ఒక పదివేలు తగ్గించుకొని కానీ రిజిస్ట్రేషన్ చేయించు
పదివేలు వద్దు కానీ సార్ ఒక లక్ష రూపాయలు తగ్గించుకోండి సార్ ఏమి ఏంది కానీ ఒక లక్ష రూపాయలు తగ్గించుకోండి సార్
సరేలే సార్ మా మామ చెప్పినట్లేలే సార్
వీడు చూడు ఫస్ట్ దౌర్జన్యం చేసా ఆ, చేసుకో గీసుకో అని దౌర్జన్యం చేశా ఇప్పుడు చాలా వేరే మాకు స్టోరీ అంతా తెలుసప్పా మీరు ఐదు లక్షలకు అగ్రిమెంట్ చేసుకున్నారంట మాకు పది లక్షలకి ఏట్ వేసినారు ఆ, మేము లెక్కిచ్చే దాంతో పోయి రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ మాకు ఇంకో రిజిస్ట్రేషన్ చేశారు బా మీ కథలన్నీ మా దగ్గర కుదరవు కానీ మాకు ఆ సైట్ వద్దు ఆ పంచాయతీ వద్దు నువ్వు లక్ష రూపాయలు లెక్కించినా కూడా పది సెంట్లకు అంతా కలిపినా కూడా తగ్గేది పది లక్షలే మాకు లాస్ నలభై లక్షలు అవుతుంది మాకు సైట్ వద్దు ఏమో ఏమంటావు పురుషోత్తం ఆ ఆ యాభై వేలు నువ్వే పెట్టుకోద్దా పండగ చేసుకో దుబాయ్ ట్రిప్ పోయిరా పో నువ్వు కూడా పోనా <laughs> అయినా ఒక లక్ష తగ్గించాడంటే ఇప్ప <laughs> బాగా తగ్గించిన లేరా లక్ష రూపాయలు ఆ.
ఏ. ఇప్పుడు కాళ్ళ మీద కొట్టాలి ఆ. ఆ. ఉమ్. మాకు అవసరమే లేదు ఉమ్. అవసరం లేదు మాకు అవసరం లేదు ఉమ్. ఉమ్. ఉమ్.
సార్ మొక్కుతా దయచేసి చెప్తాను రిజిస్ట్రేషన్ చేసుకుంటే బాగుంటుంది ఇంకా.
లేకపోతే ఏం చేస్తావు లేకపోతే ఏం చేస్తావు ఏం పురుషోత్తం మనల్ని బెదిరిస్తాడు ముఖ్యంగా ఎందుకు ఆయన ఆయన ముఖ్య ఎవరిని బెదిరిస్తాను నువ్వు ఎవరిని బెదిరిస్తాను నువ్వు ఆ?
మేము మొక్కుతాం వద్దు మేము మొక్కేది ఆయన కాదు ఆయన మొక్కుతాడు మేము మొక్కుతాం వద్దు పోనీ అవసరం లేదు ఆ.
మామ వీడేం దెబ్బలు తింటాడు మామ నాతో
ఆ, ఈ
ఎక్కువ
ఒరేయ్, నోరు
దెబ్బలు
తక్కువ మాట్లాడితే
మూసుకోరా నువ్వు.
దెబ్బలు
ఏయ్
ఏయ్,
దెబ్బలు
లే లే
కాదా
ఏమి ఏమి
లే నువ్వు టోకెన్ కట్టినావు కాబట్టి నువ్వే చేసుకోవాలి రిజిస్ట్రేషన్
లే, లే, కాదు
నాకు రేట్ ఎక్కువ నా దగ్గర లెక్కలేదు ఏం చేసుకుంటే చేసుకోపో
లే
ఏ టోకన్ కూడా వెనక్కించుకోండి వాడిని.
నువ్వు ఆ,
కాదు, ఒక కొంచెం రే రే శాంతంగా
లే
లే ఫస్ట్ టోకన్ కూడా వెనక్కించుకోండి వాడిని.
ఉండా ఆడ నెత్తితో కొడతా అప్పులు చేసి వచ్చినావు ఈడ నువ్వు ఎంత అప్పులు చేసి వచ్చాడంటే అప్పులు చేసి వచ్చినాడు
ఆ, సర్లే కానీ అవన్నీ కాదు కానీ నాకు సైట్ వద్దు పోరా పో.
సార్ please sir please sir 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 లేదు లేదు సార్ లేదు సార్ పొరపాటు మాట్లాడినాను.
నీ కాఫీ అన్నా పోసి పంపిద్దాం అనుకుంటే ఆ, ఏంది సార్ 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 ఏమొద్దు పోరా ఆ, దౌర్జన్యం దిగుతాడు ఎవడికి భయపడేవాడు ఈడ? నో మీరు అత్యాశ పోయి నా మాకు డబుల్ రేట్ వేసినారు మాకు మాకు మాకు
చెప్పు మామ
అదే సార్ ఎట్లా ఒకటి చేసుకోండి సార్ ఎట్లా ఒకటంగా
స్టోరీ మాకంతా తెలుసు మాకు డబుల్ రేట్ వస్తే ఏమో ఆడ సెంటు లక్ష రూపాయలు ఆ, మళ్ళీ మా మాకు కూడా పలుకుబడి దండిగా ఉంది మా మాకు మనుషులు ఉన్నారు మేము మిమ్మల్ని తగ్గిన నా కొడుకులం
ఏ మళ్ళా మాట్లాడితే ఆ టోకన్ డబ్బులు కూడా వెనక్కించుకోవాలి చూడు
చెప్పు చెప్పురా ఏదో చెప్పు
కాదు నా గురించి తెలియదు నీకు
మామ ఏదో పొరపాటు అయిందని చెప్తాను
ఆ.
ఉం.
కొనుక్కుండే ప్రయత్నం చేయి మామ అట్లా
ఆ, ఏం లేదు
చూస్తాం ఆ, ఏం అడుక్కోగా
సార్ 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 ప్లీజ్ కూర్చోండి సార్ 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 ప్లీజ్ ఆ, ఆ,
దో కూర్చునేది లేదు చేసేది లేదా మాకు ఆ సైట్ వద్దు ఆడ సెంటర్లో రెండు లక్షలు కూడా లేదు నువ్వు మా ఆశకి పోయి ఐదు లక్షలు కొనుక్కొని మాకు పది లక్షలు అమ్మాలని చూసినావు మాకొద్దు
ఆ, సార్ సార్ లే మీరు ఇట్లా కొనుక్కోకుండా పోతే ఈ వాకిలి కూడా దాటింట్లో నేను ఈడే కూర్చుంటా
ఏంద్రా నువ్వు మా ఇంట్లోకి వచ్చి మా వాకిలి దాటింది భలే ఉన్నావే మా పురుషోత్తం లేదండి ఆ ఆ పోతా బయట దాట ఫస్ట్ బయట దాటు నువ్వా
నీకేం సంబంధం రా మొత్తానికి రా ఈడొచ్చి మా వాకిలి మీద పడి అంటావు
సార్.
నువ్వు వచ్చి మా వాకిట్లో మమ్మల్ని దాటించేది బాధ బిన్నా కానీ గట్టిగా
సార్ ఏ
ఆ.
మాట్లాడు పురుషోత్తం ఇట్లా వీళ్ళు పెద్ద మోసగాళ్ళు ఉన్నట్టున్నారు
ఒక్క చెప్తానండి ఏం ఏం బాబా
పోరా హరి
ఎక్కువ చెప్పేది లేదు, తక్కువ చెప్పేది లేదన్నా అంటున్నా నన్ను చేసింది మోసమా కదా నువ్వే చెప్పు మోసమే మోసమని ఒప్పుకున్నాడు ఇంకా మోసమని ఒప్పుకున్నాడు అయిపోయా అయిపోయా.
లేదు అరే ఒక్క విషయం చెప్తావా కానీ మోసమేనే ఏం తెలియ అలా మోసం కాదు.
మీ వాడు చెప్పినాడు చూడు మోసం అని చెప్పి
మామ మోసం అని ఏంటంటావు మామ
మోసం కాదు మాకు తెలిసిందిరా మరి ఏం చేయలే నువ్వు పెద్ద ఇంకా ఆశపడి ఇట్లా అయిపోయినావు నువ్వు
ఆ.
లే హరి నాకు మెంటల్ వచ్చి కొట్టినా కొడతా చూడరా హరి
నన్ను
తన్నులు
ఆ.
వరా నువ్వు వంద కొడతావు ఉండేది కూడా పోతుంది
తినిపోతారు
మమ్మల్ని
ఇదో, నువ్వు నోరు
మర్యాదగా మాట్లాడుతా అంటే
తర్ మమ్మ ఆ.
మూసుకో సార్ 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 నేను ఒక్క విషయం చెప్తానే ఉండేది మాకు లక్ష రూపాయలు లాస్ అయిపోయినా పర్లేదు
మర్యాదగా మాట్లాడు
ఆ.
మీరు ఏదో అంత అయితే కొనుక్కోండి సార్ ఏం చేసేయట్లేదు ప్లీజ్ అని ఆహా, అలా కాదు సార్ సార్ ఐదు లక్షలు పెట్టి కొన్నాడు సార్ ఉండే మాట చెప్తాను మీరు చెప్పినట్టే కరెక్టే.
ఆహా. మాకు ఆ సైట్ వద్దు మూడు లక్ష సెంటు మూడు లక్షలకి ఇస్తే కొనుక్కుంటాం లేకపోతే వద్దు అంతే కదా పురుషుడు లేదులే మాకే సంబంధం నువ్వు ఎందుకు
నా ఒరిజినల్ రేట్ చెప్పొద్దు మామ అంటే చెప్తావే
ఉ- అసలే ఉం- ఉండేది పోయి ఉంచుకున్నది పోయి అంటే అంత అసలు పోతుంది ఈడ మొత్తకే పోతుంది
దో అమ్మ అర్థమైపోయింది కానీ అంత మోసం చేస్తాను మూడు
నువ్వు ఊరుకో మామ
మా ఆయన చెప్పినట్లు మూడు లక్షలకి ఇచ్చిపో
కాదురా
సెంటు మూడు లక్షలకి ఇస్తే ఈ లేకపోతే
లే లే,
కాదురా సార్
బయట దాటుతాను
లే, లే, అట్లా అట్లా అలా కాదు అరే, అలా కాదు అక్కడ కొనిండేది ఐదు లక్షలు నువ్వు
మాకు సంబంధం లేదు.
కాదురా హరి సార్ అని అంటాడు అది కూడా నీతి లేదా
మేము
అరే
సారు లేదు ప్యారు లేదు ఆ,
సార్ అని కాదు
పురుషోత్తం
బా.
ఏం కావాలన్నా అది అంటావు నువ్వు ఇచ్చిపో
మీతో ఇంకోటి
లే పురుషోత్తం నువ్వు పక్కన చేరారా నా కొంపకు పెట్టిండేది
వరా నాయన నువ్వు కొట్టాడి గొప్పకే పోతుంది నువ్వు చెప్తే నువ్వు
ఏ, వాడిని రానిండి మామ అన్నా
అదులుతాది
ఇంక చాలు చాలులే
కదా
ఏమని అనుకున్నావేమో ఆగపడిచినావా
ఓవర్ యాక్షన్ చేసింది చాలు కానీ ఇంక పా దాటు
లే లే నాకు పిచ్చి పడుతుంది రా లే లే
ఆ, పా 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 దాటప్పా దాటు
వరా వరా వరా
లే.
దాటు
నువ్వు ఏమో అయిపోతాడు వీడు.
లే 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 నా మాటను లే లే
దాటు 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 దాటు
ఆగపడిచినావా
పో.
వీడు నువ్వు రా నేను మళ్ళీ మాట్లాడుతున్నా ఏయ్, నేను మాట్లాడుతాను నువ్వు పోరా ఇటు నుంచి.
దాటు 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 ఏంది మాట్లాడేది బావ్ నో నీతో కూడా మాట్లాడేదేం లేదు ఆ.
స- స- అదే అదే ఏం అదే ఏం లేదు మీకు మాకేం కా- అసలు లాభేం వద్దు వాడు ఐదు లక్షలు అప్పు చేసినాడు దయచేసి ఆ ఐదు లక్షలతో పో ఆ ఇంకా లక్ష రూపాయలు లాస్ట్తో పెట్టుకుంటాం మేమే ఒక నాలుగు లక్షలతో తీసుకోండి లాస్ట్ అయ్యయ్యో నాటికి నువ్వు లక్షతో లాస్ ఉన్నావు మరి ప్లీజ్ ప్లీజ్
ఆ, ఆ, ఆ. కాదు మూడు లక్షలు అయితే ఓకే లేదంటే బయట దాటున్నాను నువ్వు బయట దాటున్నా ఫస్ట్
ఎవరన్నా చేసుకో మాకు
ఎట్లా ఒకటి
వద్దు
సంబంధం లేదు
చేసుకోండి అయ్యయ్యో
పోనా వద్దు పోనా మాకు వద్దు పోనా వద్దు పోనా వద్దు పో
ఎంత పని మామ
ఏ, నమ్మి, నేను ఏదో నిదానంగా మాట్లాడింటే ఏదో ఒకటి చేసుకుంది నువ్వంతా సీరియస్ అయితే ఎట్రా తప్పనిసరి నీది పెట్టుకొని ఎలా
లేదు మామ బెదిరిస్తే అరిగాడు రిజిస్టర్ చేసుకుంటాడు అనుకుంటా
బెదిరిస్తే ఎవరు నమ్ముతారా ఈ కాలంలో
ఏం చేస్తావులే మామ
ఇప్పుడు పోతే పరకరా పరకరా వేసుకొని పోతు పో
వాడు నా ఇంటికాడికి వస్తున్నాడు మామ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి ఏం నా కర్మ ఇంక నన్ను నూకినా ఏటు ఉన్నాయి నా దగ్గర ఇచ్చేకి
ఆ? మరి ఎట్లా చేస్తావు ఇప్పుడు అంటే ఆ డబ్బులు వానికి డబ్బులంతా ఇచ్చినావా సేనా వానికి నువ్వు ఇయ్యలేదా సరేలే ఎట్లా ఒకటి చేస్తాంలే.
లేదు మామ.
రాము గారు ఏం అట్లా మీది మీదకి వచ్చి మాట్లాడుతున్నాడు అంత పోటు కూడా అయిపా ఆ?
వాడు బె- బెదురు మొగమాడు ఊరికూరికి పైకి డాంబికి బట్ట చూపిస్తాడు చూడు నేను లేచి నిలబడతాను మళ్ళీ చేతులు మొక్కుతాడు మళ్ళీ కూర్చుంటానే లేస్తాడు వాడంతా డబుల్ డబుల్ గేమ్ నాకు కూడా కనుక్కో దో విపరీతంగా లాస్ట్లో ఉన్నాడు వాడు ఇప్పుడు ఈ మన దెబ్బతో చచ్చిపోయాడు ఫినిష్ అవుట్ అంతే.
ఆ, ఆ, మామూలుగా. ఆ, అంతేలే అంతేలే ఆ.